ఇప్పుడు నాగార్జున గారిది ఆ మ్యారేజ్ హాల్ కూల్చేశారంటే ఆయనకేం బాధ లేదు. ఆయన హ్యాపీగా ఆయనకున్న ఉన్న వాటిలో ధనికుడుగా ఉన్నాడు, ఫ్లైట్లో తిరుగుతున్నారు, వస్తున్నారు. రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితిని ఆలోచించి వాళ్ళని సేఫ్ జోన్లో పెట్టి అట్లీస్ట్ వాళ్ళకి ఉంటూ కొంత ఇచ్చి తీసుంటే ఈ మచ్చ కూడా revanth reddy గారికి ఉండేది కాదు.
ఆయన
పేదవాడిని గ్రహించారు అని అనుకునేవాళ్ళు.
ఆయన నిన్న చెప్పాడు, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు అలాట్ చేద్దాము, దాని మీద ఒక నివేదిక కూడా తయారు చేయాలని చెప్పి అధికారులను ఆదేశించారు.
యా చెప్పారు. ఎస్ యా it's ఆయన గట్సున్న లీడర్ అండి. కానీ ఇది వాళ్ళ నోటి నుంచి ఆ నెగిటివ్ మాటలు రాకముందే, ఇప్పుడు ఏంటండి ప్రతిపక్షం అంటే ఏంటి, ఎక్కడ బురద జల్లుదామా, ఎక్కడ గ్రిప్ పట్టుకుందామా. ఈరోజు అసలు ktr గారి మాటలు వింటుంటే నాకు అసలు చాలా ఎంత సౌమ్యంగా వాళ్ళకి నేనున్నానని. ఇదే ఈరోజు kcr గారు ktr గారిని ఒక ప్రెస్ రిపోర్ట్స్ చూడాలన్నా ఎంత రుబాబు, ఏ కూర్చోవయ్యా కూర్చో, నువ్వు మాట్లాడుకో, ఏం బాయ్ మాట్లాడుతున్నావు అనేటువంటి కేర్లెస్ మాటలు, అహంకారం మాటలు చూసి ఈరోజు గవర్నమెంట్ లేపేసరికి వాళ్ళు మాట్లాడుతున్న మాటల్ని ఆస్కారం మనం ఇవ్వకుండా ఉంటే బాగుండేది.
అంటే ఆస్కార్ రేంజ్లో నటిస్తున్నారా, ఆస్కార్ రేంజ్లో దూషిస్తున్నారా?
అటువంటి అవకాశం అవకాశం ఇవ్వకుండా ఉండుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే ఈరోజు మనకి rahul gandhi గారు ప్రధానమంత్రిగా రావాలి అని అంటే ఎందుకు అనేది మనం తీసుకువెళ్ళాల్సిన ఇంకా బాధ్యత ఉందండి. ఆల్ ఇటు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలు కానీ, అటు తమిళనాడు కానీ, కర్ణాటక. సో ఈ యొక్క హైడ్రా కూల్చివేత అనేది ఎంత మంచి నిర్ణయమో రేపు ముందు భావి తరాల వాళ్ళకి అర్థమవుతుంది ఎందుకు ఈయన ఇంత నిర్ణయం తీసుకున్నారు ఇంత గట్టిగా అని.
ఎస్
సో దానికి ఇప్పుడు ఆయన వెంటనే సవరించుకొని పేదవాళ్ళ నాయకుడిగా ఆయన ఇవ్వటం చాలా సంతోషకరం. కానీ అది ఆచరణ రావటానికి it will take time.
Yes.
So ముందుగానే వాళ్ళకు ఒక అలాట్మెంట్ ఇచ్చి తీసుంటే ఈ చిన్న మచ్చ కూడా congress party మీద ఉండేది కాదు. ఈ ప్రభావం రేపు rahul gandhi గారికి పడకుండా ఉండేది అనేది నా అభిప్రాయం.